Hi everyone, welcome to Gowthami's Kitchen. ఈరోజు మన కిచెన్లో న్యూ ఇయర్ స్పెషల్స్ ఏంటో చూసేద్దాం. ఈరోజు నాకైతే కొన్ని ప్రాన్ బిర్యానీ ఆర్డర్, ఇంకా చికెన్ దమ్ బిర్యానీ, దాంతోపాటు తవ్వ ఫ్రై, ఇంకా చికెన్ పెరి పెరి. ఇదైతే నాకు రెగ్యులర్గా వస్తున్న ఆర్డర్ అనమాట. ఇంతకు ముందు ఆర్డర్ చేసుకున్న వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ పెరి పెరి చికెన్ ఇంకా దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. చాలామందికి నచ్చుతుంది పెరి పెరి చికెన్ ఇంకా దమ్ బిర్యానీ అనేది. అయితే ఈరోజు అయితే 3 టైమ్స్ నేను వేరే వేరేగా బిర్యానీ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ ప్రాన్ చేశాను, తర్వాత మళ్ళీ వాళ్ళు చికెన్ బిర్యానీ కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. సో 3 టైమ్స్ అయితే బిర్యానీ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ అంతా ఖాళీ అయింది, మళ్ళీ ప్యాక్ చేశాను, మళ్ళీ కుక్ చేశాను. వీళ్ళైతే మార్నింగే ఆర్డర్ పెట్టుకున్నారు కాబట్టి నాకు తొందరగా అయిపోయింది. 7 కల్లా నేను ఈవినింగ్ వాళ్ళకి ఫుడ్ పంపించేసాను. ర్యాపిడో చేశాను. చాలామంది ర్యాపిడో అయితే ఎక్కువ పడుతుంది అంటున్నారు, కానీ ఏంటంటే జొమాటో కన్నా ర్యాపిడోనే తక్కువ పడుతుందండి.
Thank you and happy new year.